హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. నేను మీ జర్నలిస్ట్ మధుఖాని రాణి. మోస్ట్ వాంటెడ్ సైబర్ నేరగాళ్ల ముఠా అరెస్ట్. దాదాపుగా 1.61 కోట్ల నగదు సీజ్. ఇటీవల కాలంలో సైబర్ నేరాలు ఎక్కువయ్యాయి. టెక్నాలజీని ఉపయోగించుకొని కొందరు కేటుగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. ఈజీ మనీకి అలవాటు పడి అమాయకులనే టార్గెట్ గా చేస్తూ మోసాలు చేస్తున్నారు. ఇలా సైబర్ మోసాలకు పాల్పడుతున్న మోస్ట్ వాంటెడ్ ముఠాను తాజాగా హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. కర్ణాటక, రాజస్థాన్, మహారాష్ట్రలోని స్పెషల్ ఆపరేషన్ చేపట్టిన హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కేటుగాళ్లను అరెస్టు చేశారు. 6 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి మొత్తం 18 మంది సైబర్ నేరగాళ్లను అదుపులోకి తీసుకున్నారు. వీరిపై ఒక్క తెలంగాణలోనే 45కు పైగా కేసులు ఉండటం గమనార్హం. దేశవ్యాప్తంగా మరో 319 కేసులు ఉన్నట్లుగా పోలీసులు వెల్లడించారు. దేశవ్యాప్తంగా కొరియర్, స్టాక్ మార్కెట్ పెట్టుబడి, సెక్స్టార్షన్, సిబిఐ, ఈడీ, డ్రగ్స్ పేరుతో వీరి మోసాలకు పాల్పడుతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. నిందితుల బ్యాంక్ అకౌంట్ల నుంచి 1.61 కోట్ల నగదును సీజ్ చేశారు. వారి వద్ద నుంచి 5 లక్షల నగదు, 26 సెల్ ఫోన్లు, 16 ఏటీఎం కార్డులను సైతం స్వాధీనం చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో నమోదైన కేసుల్లో బాధితుల నుంచి ఈ కేటుగాళ్లు 6.94 కోట్లు కొట్టేసినట్లుగా పోలీసులు తెలిపారు. ముంబై కేంద్రంగా వీరు సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్లుగా గుర్తించారు. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి వచ్చే ఫోన్ కాల్స్ వస్తే స్పందించవద్దని నగర సిపి సివి ఆనంద్ వెల్లడించారు. సైబర్ నేరాలు చెప్పే మాటలను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మొద్దని, వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. ఇక చోరీలకు పాల్పడే తమిళనాడు ముఠాలు రాష్ట్రంలో సంచరిస్తున్నాయని పోలీసులు హెచ్చరించారు. బ్యాంకులు, ఏటీఎం కేంద్రాలు, ట్రాఫిక్ కూడళ్లను ఎంపిక చేసుకొని చోరీలు చేస్తున్నట్టు తెలిపారు. భార్యాభర్తలుగా నటించి దొంగతనాలు చేస్తున్నట్టుగా చెప్పారు. ఒంటిపై ఉమ్మి పడిందని, వెహికల్ ట్రైలర్లో గాలిపోయిందంటూ ఏమార్చి వారికి తెలియకుండానే వస్తువులు కాజేస్తున్నట్లుగా తెలిపారు. చిరు వ్యాపారులు, గృహిణులను లక్ష్యంగా చేసుకుంటూ దోపిడీలకు పాల్పడుతున్నట్టుగా వెల్లడించారు. బంగారపు కడ్డీ దొరికిందని తక్కువ ధరకు ఇస్తామంటూ అమాయకులను మోసగిస్తున్నట్టుగా కూడా తెలిపారు. ప్రయాణికులుగా నటిస్తూ పక్కనే ఉండే వారి సెల్ ఫోన్లు, గడియారాలు, బంగారం గొలుసులు అపహరిస్తున్నట్టుగా వెల్లడించారు. ఈ తరహా ముఠాలు సుమారు 10 వరకు నగరంలో సంచరిస్తున్నట్లుగా తెలిపిన పోలీసులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి మాకు పంపించండి. అలాగే S Star Media channel ఇలాగే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.